హాయ్ ఫ్రెండ్స్, మేము సురేష్. మేము మా ఫ్రెండ్ మామిడి తోటకి వెళ్ళామండి. మామిడికాయలు తెంపుకుందామని పోయేసరికి ఆడ కుక్కలు ఎందుకో బెదురుతున్నాయని చూసామండి.
అదే అదే.
ఆడ మీకు అవపడుతుంది కుక్కలు, రెండు కుక్కలు. ఆ కుక్కల కాడికి ఎందుకు బెదురుతున్నాయని మేము కనిపెట్టగాని ఎందుకని మంచిగా వీడియో తీసిపోయి చూసామండి.
ఆగు ఆగు.
ఆడ పెద్ద పాము అండి. ఎందుకంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్, మామిడి తోట ఉన్న వాళ్ళకు ఏది ఉన్నా కానీ ఈ చెట్ల పొదల్లో మాత్రం కంపల్సరీ పురుగు ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఆచితూచి ముందు అడిగేయండి.
ఏమో మొత్తానికైతే ఆ?
ఎందుకంటే ఏ ఏ చెట్లకు ఎప్పుడు ఈ మామిడి ఆకులు ఎండిపోయి ఉంటాయి కండి, మొత్తం చెదలు లెక్క ఉంటుంది అది, దాని కిందే వంతుంటాయి పాములు.
పామే. ఏ పామే. అదేంది?
దాన్ని మాత్రం మీరు మర్చిపోకుండా దయచేసి చూసి వెళ్ళండి.
అదేం పాము మరి తెలియదు.
ఎందుకంటే మీ కళ్ళారా చూసాం కాబట్టి మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామండి.
జరుగోడు. అదేంది పోతుంది చూడు.
మేము అయితే ఏ పాము అనేది మేము ముందుకెళ్ళి చూద్దామని ముందుకు వెళ్ళామండి.
జరుగోడే.
కాకపోతే ఏంటంటే అసలు ఆ పాము ఫాస్ట్, ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్ పరిగెడుతుంది.
పోయింది పోయింది, అది పోయింది. అగో అటు పోతుందా?
అది దగ్గర దగ్గర 7 ఫీట్లు ఉండొచ్చు అది మన జరుగొడ్డు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కంపల్సరీ పురుగు బుషి ఈ పొదల్లో ఉంటాయండి.
ఏ హే దా దా.
చాలా జాగ్రత్తగా మీరు చూసి అడిగేయండి. ఈ కూలోళ్ళు కానీ ఎవరైనా సరే మామిడి తోట ఉన్న వాళ్ళు కంపల్సరీగా. ఎందుకంటే ఏది ఎక్కడున్నా చెప్పలేము. మనం ముందస్తు మనం కింద చూసుకొని మనం ముందుకు వెళ్ళాలండి. దాని దగ్గర దాకా తీసుకొని మీకు అవపడుతుండొచ్చు పాము దగ్గర దగ్గర పుట్టలకి వెళ్ళిందండి అది పాము. ఇదేనండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.